విఆర్ఎస్ మాజీ కార్యనిర్వాహక అధ్యక్షులు మరి ఇప్పుడే మన కేటీఆర్ అన్న వచ్చారు పెద్దలు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసన సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు తన్నేర్ హరీశన్నకు గట్టిగా మీ అందరి చప్పట్ల స్వాగతం పలుకుదాం జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్ జై పోలీసు అధికారులకు విజ్ఞప్తి ఎల్లాపూర్ దగ్గర ఎల్లాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది పోలీస్ అధికారులు దాన్ని కొంచెం క్లియర్ చేయాల్సిందే కోరుతా ఉన్నాం ఎల్లాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది ఎల్లాపూర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది పోలీస్ అధికారులు క్లియర్ ఉన్నాం అంతేకాకుండా విజ్ఞప్తి చేస్తా మన సోదరులకు దయచేసి మీడియా మిత్రులను గౌరవించుకుందాం వాళ్లకు కేటాయించిన సీట్లలో దయచేసి వాళ్ళని కూర్చొని ప్లీజ్ దయచేసి కోఆపరేట్ చేయండి ప్లీజ్ జై తెలంగాణ

అమ్మా నీవు త్యాగాల జీవించే కోట్లాది ప్రజలకు జీవనాధారం అమ్మ కిష్టమ్మ కిలకిల నవ్వే అమ్మా నీకు వందన